మీరు చెప్పారు హార్ట్ బ్లాకేజీలు నిర్ణయించడం సిటీ యాంజియో కానీ కరోనరీ యాంజియోగ్రామ్ ఒక నిర్ధారణకు వస్తుంది. ఈ నిర్ధారణ సమయంలో ఇంకా అత్యాధునికంగా QFR కానీ ఎఫ్ఆర్ FFRct వంటి AITools ఎంతవరకు నమ్మొచ్చు? వాటి ఆధారంగా ఇంతకుముందు సిటీ యాంజియోలో కానీ కరోనరీ యాంజియో దాంట్లో కానీ ఈ బ్లాకేజీని ఇంకా ఏదన్నా ఏఐ ద్వారా ఇంకా మెరుగ్గా గుర్తించే అవకాశం ఉంది?
ఇప్పుడు ఈ సిటీ కరోనరీ యాంజియోగ్రామ్ అనేది ఇరవై సంవత్సరాల పైనుంచి అందుబాటులో ఉన్నప్పటికీ కూడా ఏ బ్లాక్ అనేది చిట్లుతుంది, ఈ బ్లాక్ వల్ల బ్లడ్ ప్రెషర్ పైన కింద ఫ్లోలో ఏమైనా మార్పు వస్తుందా అనేది మనకి కేవలం ఇన్వేజివ్ క్యాత్ ఎఫ్ఎఫ్ఆర్ అని దాంట్లో మాత్రమే తెలిసేది. అయితే గత నాలుగైదు సంవత్సరాలుగా ఈ artificial intelligence, deep neural network, convolutional neural network వీటితో మనకేమిటి ఆ రక్తనాళంలో ఆ pressure dynamics, invasive F F R, cath F F R లో వచ్చే ఇన్ఫర్మేషన్ అంతా కూడా సిటీ ఎఫ్ఎఫ్ఆర్ లో ఈక్వల్ కాంపిటెన్స్ తో వస్తుంది. నెంబర్ వన్. నెంబర్ టూ, మనం క్యాత్ యాంజియోగ్రామ్ లో ఒక కొవ్వు పెళ్ళ సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అలా ఉన్నప్పుడు అది చిట్లుతుందా లేదా అనేది మనకి క్యాత్ యాంజియోగ్రామ్ లో అసలు తెలియదు. అదే సిటీ యాంజియోగ్రామ్ లో ఇప్పుడు దానికి ఫీచర్ ఎక్స్ట్రాక్షను, సెగ్మెంటేషను, తర్వాత ఆ మార్ఫాలజీ, ప్లాక్ మార్ఫాలజీ అంటాం. అంటే ఒక కొవ్వు పెళ్ళ డెబ్బై శాతం ఉన్నప్పుడు అందులో ఎక్కువ భాగం కాల్షియం ఉండొచ్చు, ఆర్ ఎక్కువ భాగం కొలెస్ట్రాల్ ఉండొచ్చు, ఆర్ ఫైబ్రస్ టిష్యూ ఉండొచ్చు. ఎప్పుడైతే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుందో నాన్ కాల్సిఫైడ్ ప్లాక్ అంటాం. అది గనక అధికంగా ఉంటే అది ఆకస్మికంగా చిట్లే ప్రమాదం ఉంది, సంవత్సరంలోనో రెండేళ్లలోనో మూడేళ్లలోనో. అందుకని నాన్ కాల్సిఫైడ్ ప్లాక్ ఉంటే బాగా దాంట్లో ప్లాక్ బర్డెన్ అంటాం, మొత్తం ఎథిరోమా వాల్యూమ్ అంటాం. అప్పుడు దాన్ని అడ్రస్ చేయాలి మనం, స్టెంట్ కానీ బైపాస్ సర్జరీ కానీ చేసి. అంతేగాని ఒక ఈవెన్ డెబ్బై శాతం బ్లాక్లో కాల్షియం ఉండి ఎక్కువగా నాన్ కాల్సిఫైడ్ ప్లాక్ కొలెస్ట్రాల్ లేకుండా ఫైబ్రస్ టిష్యూ ఉంటే, అలాగే ఎఫ్ఎఫ్ఆర్ ఫ్రాక్షనల్ ఫ్లో రిజర్వ్ అంటాం. అంటే ఒక బ్లాక్ ఉన్నప్పుడు పైన ప్రెషర్ ఎంత ఉంది, కింద ప్రెషర్ ఎంత ఉన్నది అనేది ఇంతకుముందు వైర్ ద్వారా చూసేవాళ్ళం. ఇప్పుడు కేవలం ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా బ్లడ్ ఫ్లో డెన్సిటీ, దాని స్పీడ్, వెలాసిటీ, దాని ప్రెషరు పైన ఎంత ఉంది కింద ఎంత ఉంది అనేది అది క్యాల్కులేట్ చేసి మనకి ఇస్తూ ఉంది. కాబట్టి అది కనుక point seven five point seven లోపు కనుక ఉంటే అది చిట్లే అవకాశం కానీ దానివల్ల కాంప్లికేషన్ వచ్చే అవకాశం కానీ ఎక్కువ ఉంది అనేది తెలుస్తుంది. అట్లాగే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటే చిట్లే అవకాశం ఉంది, ప్రాబ్లమ్స్ వస్తాయి. దానికి దీన్ని మెడికల్ గా కాకుండా మనం ఇంటర్వెన్షన్ సర్జరీ కానీ స్టెంట్స్ కానీ దానివల్ల ఎక్కువ మంది ఈ ప్రాణాపాయం బారిన పడకుండా ఉంటారు అనేది తెలుస్తుంది. ఇది మనకి క్యాత్ యాంజియోగ్రామ్ లో ఇన్వేజివ్ ఎఫ్ఎఫ్ఆర్ లేకుండా ఫిఫ్టీ అసలు తెలియదు. అది కాక ఇన్వేజివ్ కరోనరీ ఇమేజింగ్ అంటాం, ఇంట్రా కరోనరీ ఇమేజింగ్, అది ఓసిటీ, ఐవస్ అని అంటాం. వాటి ద్వారా కూడా అది చిట్లేది లేనిది ప్లాక్ మార్ఫాలజీ తెలుసుకోవచ్చు. కానీ అది ఇన్వేజివ్ ప్రొసీజర్, ఎక్స్పెన్సివ్ ప్రొసీజర్. దానికంటే ఇప్పుడు సిటీ ఎఫ్ఎఫ్ఆర్ అండ్ ప్లాక్ మార్ఫాలజీతో ఈక్వల్ ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. అందువల్ల దీని సుపీరియారిటీ ఈ రోజున ఎస్టాబ్లిష్ అయిపోయి ఇంగ్లాండ్, యూరోప్, అమెరికా వంటి దేశాల్లో C T, C T F F R is the gold standard. Invasive catheterization is no more a gold standard. It is only meant for emergency angioplasty or when multiple stents or structural heart డిసీజులు మాత్రమే ఈ క్యాత్ ల్యాబ్ను ఉపయోగించాలి. ఇది ఈ వినియోగం మనం ఎనభై శాతం కట్ చేయొచ్చు. అంటే క్యాత్ యాంజియోగ్రామ్స్, క్యాథెటరైజేషన్ ల్యాబొరేటరీని ఎయిటీ పర్సెంట్ తగ్గించి దాని ద్వారా రేడియేషన్ నుంచి మనం కాపాడుకోవచ్చు.